చూడండి అశోకుడు, అశోకుడికి పొద్దున్నే ఆరు గంటలకు చేయించాండి స్నానం. ఆయన బట్టలు ఒక్క పట్టాన నచ్చలేదన్నమాట. ఇప్పటికీ భంగపడుకొని మనం బయటకు వెళ్తాము అని ఎంతగా భంగపడి భంగపడి వేసా అనమాట. అవును అన్నట్టు అశోకుడి డ్రెస్ ఎలా ఉంది? గుడ్ మార్నింగ్ చెప్పు కన్నయ్య, గుడ్ మార్నింగ్ చెప్పు. బాబుని పెడతా, బాబమ్మ గుడ్ మార్నింగ్ చెప్పు. సూపర్ కన్నయ్య, లడ్డు కొడుకు ఒక ముద్దు పెట్టు కన్నయ్య. సూపర్ కన్నయ్య, బాయ్ కూడా చెప్పేసావా? ఓకే నాన్న. చేయనప్పా? ఎందుకు ఎందుకు ఏమైంది ఏమైంది?